నిత్యావసర సరుకుల ధరలు కూడా ఎట్లా పెరిగినా ఒకసారి చూడండి, అన్ని పెరిగినాయి కదా. తీసుకోమ్మా, ఒక్క నిమిషం. అది మా నేనే వచ్చి ఇప్పిస్తా, అది నేనే వచ్చి ఇప్పిస్తాను.
పట్టించుకునే వాళ్ళు కూడా లేరండి. ఎండాకాలం వచ్చిందంటే అసలు వాటర్ మెయిన్.
అదేమ్మా
వాటర్ కనీసానికి పంచాయతీ ఆఫీస్కి వెళ్ళినా కూడా ఎవరు పట్టించుకొని కూడా పట్టించుకోవట్లేదు.
ఇప్పుడు ఎవడు వినమ్మా, నాకు మొదటిసారి చెప్పినావు. ఇప్పుడు నేను కలెక్టర్ గారికి లెటర్ రాస్తాను, ఉత్తరం రాస్తాను.
కొద్దిగా రోడ్డు కూడా లేదండి అక్కడ దాకా మాకు.
వాళ్ళు ఒకవేళ చేయకపోతే మళ్ళీ నేను వచ్చి చేస్తాను, గుర్తు పెట్టుకుంటాను. ఓకేనా? పైప్ లైన్ ఇక్కడ ఉంది కదా, ఇంకా రాట్లా? ఎన్ని నెలలకి రాట్లా నీళ్ళు?
దాదాపు రెండు వందల కుటుంబాలు ఉంటాయి.
ఉందా?
ఎండాకాలం వచ్చిందంటే మరీ చాలా
ఇప్పుడు ఎండాకాలం వచ్చేసింది, ఇంకొక నెల అయిపోతే ఇంకా అసలు రాదు.
అదే రావట్లేదు. అందుకే
అవును
ఎండాకాలం వచ్చిందంటే ఇంట్లోనే ఎక్కువ నీళ్ళు వరకు నీళ్లు రావు. దాని పరిష్కారం కూడా మేము ట్రై చేసాం.
అధ్యక్షుడు బాగున్నారు? ఆరోగ్యం ఎలా ఉంది? బాగానే ఉంది. ఇప్పుడు రెడీ. నువ్వు నాతో పరిగెత్తాలా నువ్వు ఎన్నికలప్పుడు? నవ్వుతే ఎట్లా పరిగెత్తాలి కదా. వెళ్ళొస్తా, ఉంటా, నమస్కారం. ఇస్తున్నారు కదా మీరు, ఎందుకు ఇస్తున్నారు? కరెంట్ తీసినది అవసరం పడుతుంది కదా. చదవండి, ధరలను ఎట్టు పెరుగుతున్నా ఒకసారి చూడండి. ఉంటా. బాగున్నావా? వస్తాను, లాస్ట్లో దిగుతా సెల్ఫీ. ఎందుకు ఇస్తున్నారు? మంచి కదా, కరెక్ట్ కదా? అమ్మ ఒకసారి క్షుణ్ణంగా చూడండి, ధరలను ఎట్లా పెంచాడు. విద్యుత్ ఛార్జీలు పెంచాడు, ఇంటి పన్ను పెంచాడు, చెత్త పైన పన్ను వేస్తున్నాడు, పెట్రోల్ డీజిల్ ధరలు పెరిగినాయి, నిత్యావసర ధరలను పెరిగినాయి. గమనించండి ఒకసారి. ఎన్నికల ముందు పెద్ద పెద్ద హామీలు ఇచ్చిన వ్యక్తి ఈరోజు ఏం చేస్తున్నాడు ఒక్కసారి ఆలోచించండి. తీసుకొచ్చి ఫోటో దిగుతా లేదా? దిగాం కదా ఫోటో, దిగింది అక్కడ గుడి దగ్గర దిగింది. ఏ అరవద్దు అరవద్దు అరవద్దమ్మా అన్నా, అరవద్దు అరవద్దు అరవద్దు.
ఓకే అమ్మా, ఎందుకు ఇస్తున్నా? అవసరం కదా. ఎట్లా మూడు గంటలు, ఒక్క నిమిషం, మూడు గంటలు కరెంట్ ఇట్లా ఇస్తానమ్మా. మీ బాధను అర్థం చేసుకొని లోకేష్ గారు మీకు ఇస్తున్నాడమ్మా. ఒక్క నిమిషం అమ్మా, మాడతాం. వచ్చినా మీకు రాలా ఒక్క నిమిషం ఇదిగో తీసుకో అమ్మా. మీరు ఒకసారి చదవండి. అన్ని ధరలు పెంచారు. గ్యాస్ ధర వెయ్యి దాట్లా, పెట్రోల్ నూట ఇరవై ఐదు, నూనె పెరిగిందా, చింతపండు పెరిగింది. కారణం ఏంటి? ఈ ప్రభుత్వం వేసే పన్ను వల్ల. ఒక అవకాశం ఇచ్చినారు అవునా? చూడు రాక్షసులాడు వేరేలా. ఈ రోజు ఆర్టీసీ ఛార్జీలు కూడా పెంచినారు. పెద్ద మనసు ఉంటే కంట్రోల్ చేయాలి కదా. మళ్ళీ
కూలి చేసుకున్న జీతమే రెండు వందలు అయిందండి. సామాన్ బయట రెండు వందలు అయిందండి.
అమ్మా, ఇప్పుడు అసలు పనులు ఎక్కడ జరుగుతున్నాయో చెప్పు. పనులు కూడా ఎక్కడ జరుగుతున్నాయి? మన ఊర్లో ఏమైనా పెద్ద పనులు జరిగినాయా?
ఏం లేవండి.
జరిగినాయా? ఇప్పుడు పేద ప్రజలందరికీ ఇల్లు ఇస్తా అన్నాడు, ఇచ్చినాడా?
లేదండి, మాకు అసలు ఇల్లు ఇస్తామని చెప్పంటారు, ఇల్లు లేదు.
అది కాదు, ఈయన ఎమ్మెల్యే గారు
ఇచ్చారు, ఇవ్వనాలకు లేవండి. ఎవరి కాళ్ళు అద్దెకి
ఆ రోజు ఏమన్నారు? లోకేష్ వస్తే తీసేస్తాన్నారు, అవునా? అన్నారు కదా. ఇప్పుడు తీసింది ఎవరు? వాళ్ళే కదా. అవునా? ఆ రోజు మీరు నమ్మారు, ఓటేశారు, పర్వాలేదు. కానీ కానీ వాళ్ళు చూడు ఈ రోజు తీయట్లా, చూడు ఇల్లు కూడా తీస్తున్నారు. చాలా బాధ చేస్తుంది. ధైర్యంగా ఉండండి, వస్తాం, మేము పోరాడతాం. కానీ మీరు కూడా నిలదీయండి వాళ్ళని. ఎమ్మెల్యే గారు వస్తే పట్టుకోవాలి మీరు,
వస్తేనే కదండి పట్టుకోవటానికి. అక్కడ ఉన్నప్పుడు అక్కడ కొంచెం కాపలా కాస్తే కారు ఆపుకుండా వెళ్ళిపోయేవాడు.
అవునా?
ఆ, మరి అక్కడ నుంచున్నప్పుడు
మంచి ధర్నా పెట్టు, పిలుచు, పిలిపించు ఒకసారి. ఓకేనమ్మా, వెళ్ళొస్తా.